ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి హెవీ క్వాలిటీలో అండి. టాప్ బ్రాండ్ పల్లవి కాటన్ చాలా బాగుందండి. హెవీ క్వాలిటీ అనమాట. క్లాత్ అయితే మనకి చాలా సాఫ్ట్గా ఉంటుంది. వీటిలో మీకు నేను బ్లాక్ ప్రింట్లో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ అన్ని కొత్త డిజైన్స్లో వచ్చాను. శారీ కలర్ వచ్చేసి మంచి డార్క్ మెంతు కలరు, దాని కాంట్రాస్ట్గా మనకి బార్డర్ వచ్చేసి పికాక్ గ్రీన్ అండి. మిడి శారీ అంతా మిడిల్లో ఇలా వస్తుంది మనకి డిజైన్ అనేది black print. Two sides borders మనకి సేమ్ బార్డర్స్, హెవీ క్వాలిటీలో ఉందండి మనకి పల్లవి కాటన్లో. కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు, బార్డర్ కలరే పికాక్ గ్రీన్ లో మనకి పళ్ళు. దానికి బ్లౌజ్ కూడా మనకి ప్రింట్ అనేది వస్తుందండి, ప్లెయిన్ అయితే రాదు. బార్డర్ కలర్దే మనకి పికాక్ గ్రీన్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. శారీ ప్రైస్ వచ్చి 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. పల్లవి కాటన్ లో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి మనకి బ్రౌన్ కలరు, దాని కాంట్రాస్ట్ గా మనకి బార్డర్ వచ్చేసి గ్రే కలర్ బార్డర్ అనమాట. కాంబినేషన్స్ కూడా మనకి అన్ని కొత్తగా ఉన్నాయండి. డిజైన్స్ కూడా ప్రతి శారీ డిజైన్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది ఉంది. ఈ శారీ వచ్చి ఇలా వస్తుంది మనకి, నిలువుగా ఉన్నట్లు ఉంటుందండి డిజైన్ అనేది. టూ సైడ్స్ బోర్డర్స్ మనకి same borders, brown and grey colour combination లో ఉంది మనకి శారీ అనేది. పళ్ళు వచ్చేసి మనకి గ్రే కలర్ లో పళ్ళు, మనకి పళ్ళులో ఉన్న డిజైనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ఇలా పళ్ళుల్లో ఉన్న డిజైన్ మనకి బ్లౌజ్కి వస్తుంది డిజైన్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి మనకి మిడిల్ కలర్ వచ్చేసి రెక్సోనా గ్రీన్ అండి. దాని కాంట్రాస్ట్గా మనకి బార్డర్ వచ్చేసి డార్క్ మెంత్ కలర్, సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ అనేది మారింది. పల్లవి కాటన్లో మనకి హెవీ క్వాలిటీలో ఉందండి, చాలా బాగుంది క్లాత్ అనేది. కింద బోర్డర్, శారీకి పళ్ళు మెంతు కలర్ పళ్ళు, దానికి సేమ్ డిజైన్లో పళ్ళులో డిజైన్లోనే మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ వచ్చి శారీ కలర్ వచ్చేసి మనకి డార్క్ మెంతు కలర్ అండి. దాని కాంట్రాస్ట్గా బార్డర్ వచ్చేసి డార్క్ పికాక్ గ్రీన్. ఇది కూడా మనకి నిలువుగానే వస్తుంది. దీంట్లో వచ్చేసి మిడిల్ అంతా మనకి డిజైన్ అనేది నిలువుగా వస్తుంది అండి. డిజైన్స్ అనేది మనకి చేంజ్ అయింది. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి డిఫరెంట్గా ఉన్నాయి. కింద బార్డర్, శారీకి పళ్ళు డార్క్, శారీకి పళ్ళు పీకాక్ గ్రీన్లో మనకి పళ్ళు, పళ్ళులో ఉన్న డిజైన్ మనకి బ్లౌజ్కి వస్తుంది. పల్లవి కాటన్లో నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. మిడిల్లో ఇలా వస్తుంది మనకి. ఇది కొంచెం సన్న డిజైన్గా నిలువుగా ఉందండి, చాలా బాగుంది. మిడి బార్డర్ కూడా మనకి ఆరెంజ్లో బ్లాక్ ప్రింట్ అనేది లీఫ్ టైప్లో మనకి డిజైన్ అనేది ఉంది. ఈ డిజైన్ కూడా మనకి కొత్త డిజైన్ అండి. పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ కూడా చాలా రేర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు ఆరెంజ్ కలర్ పళ్ళు, సన్న డిజైన్ అండి. పళ్ళులో కూడా మనకి హెవీగా అన్నట్లు కాకుండా సేమ్ డిజైన్లో సేమ్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్.
Pure పల్లవి కాటన్లో ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ బేబీ పింక్ అండి. మీకు వీడియోలో వచ్చేసి మరీ లైట్గా ఉంది, వీడియోలో మీద కూడా కొంచెం డార్క్ ఉంటుందండి. మిడిల్లో వచ్చి డిజైన్ అనేది ఇలా బంచెస్, ఒక ఫ్లవర్ బంచ్ టైప్లో ఉంది. కాంట్రాస్ట్ బోర్డర్ వచ్చి మనకి పైపింగ్ మోడల్లో మెరూన్ కలర్ పైపింగ్ వచ్చి దానిపైన బ్లాక్తో మనకి ప్రింట్ అనేది ఉంది. శారీ అలా వస్తుంది. లైట్ బేబీ పింక్ అండి, చాలా క్లాస్గా ఉంది మనకి. డిజైన్ కూడా మనకి సన్న డిజైన్. కింద బోర్డర్, శారీకి పళ్ళు. హెవీ క్వాలిటీలో ఇది ఒక డిజైన్ అండి, చాలా బాగుంది, క్లాస్గా ఉంది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, శారీలో ఉన్న బార్డర్ కింద వస్తుంది. సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చి ఇది వచ్చేసి మనకి లైట్ మెహందీ గ్రీన్ అండి. వీటిలోని మనకి లైట్ కలర్స్ అనేది వస్తుంది, కాకపోతే వీడియోలో మీద మీకు కొంచెం డార్క్ అనేది వస్తుంది. దాని కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మనకి same border, maroon colour border వచ్చి పైన డిజైన్ అనేది బ్లాక్తో సేమ్ డిజైన్ అనేది వస్తుంది. మిడిల్ డిజైన్ కూడా మనకి సేమ్ డిజైన్, మనకి శారీ కలర్ కాంబినేషన్ అనేది మారుతుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ కలర్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. పల్లవి కాటన్లో సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ అండి. మంచి grey colour, dark grey colour. దాని కాంట్రాస్ట్గా బార్డర్ వచ్చేసి డార్క్ మెరూన్ కలర్. సేమ్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. శారీ అనేది లైట్ వెయిట్ వస్తుందండి, నార్మల్ వాష్ అనేది వస్తుంది. హెవీ క్వాలిటీలో పల్లవి కాటన్లో ఇది సెకండ్ డిజైన్. పళ్ళు, దీనికి blouse grey colour blouse. Same డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి లైట్ సీ గ్రీన్ అండి. డిజైన్స్ ఏమో కలర్ కాంబినేషన్ అనేది మనకి మారింది. ఈ శారీస్కి మనకి బార్డర్ వచ్చేసి అవుట్ లైన్ అన్నిటికీ మెరూన్ కలర్ అనేది వస్తుంది. కింద బార్డర్, పళ్ళులో కూడా మనకి మెరూన్ కలర్ అనేది హైలైట్ అవుతుంది. క్లాస్గా ఉందండి మనకి శారీ అనేది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది దానికి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా మీకు వీడియోలో లైట్గా ఉందండి. శారీ కలర్ వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో, వీడియోలో మీద కొంచెం డార్క్ ఉంది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డరు, క్లాస్గా ఉందండి ఇది కూడా మనకి కలర్ అనేది. కింద బార్డర్, శారీకి పళ్ళు, సేమ్ డిజైన్, ఇదంతా కలర్ చార్ట్ అండి. దానికి బ్లౌజ్ ప్యూర్ పల్లవి కాటన్ మనకి హెవీ క్వాలిటీలో నెక్స్ట్ మోడల్ అండి. శారీ కలర్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్, దాంట్లో మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చి దానిపైన మనకి బ్లాక్ ప్రింట్ అనేది ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి grape colour border. Sari all ఓవర్గా ఇది కూడా చాలా క్లాస్ ఉందండి. డిజైన్ అనేది మనకి కొత్త డిజైన్. కింద బార్డర్, పళ్ళు డార్క్ గ్రేప్ కలర్లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ అంతా ఆల్ ఓవర్ ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. సేమ్ డిజైన్లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి లైట్ సీ బ్లూ అండి. దాని కాంట్రాస్ట్గా మనకి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి డార్క్ మెంత్ కలర్. ఇది కూడా మనకి చాలా క్లాస్గా ఉందండి. సెల్ఫ్ డిజైన్ వచ్చి దానిపైన మనకి ప్రింట్ అనేది ఉంది. ప్రింట్ కూడా చాలా కొత్తగా ఉందండి, చాలా బాగుంది. హెవీ క్వాలిటీ అండి. మనకి క్లాత్ వచ్చేసి లైట్ వెయిట్ వస్తుంది, నార్మల్ వాష్. పళ్ళు వచ్చేసి డార్క్ మెంత్ కలర్లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్ మెంత్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్.
సేమ్ డిజైన్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మారుతుంది. మిడిల్ వచ్చేసి మనకి పింక్, లైట్ పింక్ పైన డార్క్ పింక్ తో మనకి సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది. ఒక లీఫ్ టైప్ ఆల్ ఓవర్ వస్తుంది. కింద బార్డర్ ఇలా వస్తుంది. దానిపైన మనకి బ్లాక్ ప్రింట్ అనేది డిజైన్ అనేది చాలా క్లాస్ గా ఉంది. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ లో పళ్ళు, same colour combination blouse. Pure Pallavi cotton లో మనకి హెవీ క్వాలిటీలో నెక్స్ట్ శారీ వచ్చేసి బ్రౌన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. డిజైన్ సేమ్, కలర్ కాంబినేషన్ అనేది మనకి చేంజ్ అవుతుంది. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. మనకి శారీ కలర్ వచ్చేసి మంచి బ్రౌన్ కలర్, దానికి బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్. డిజైన్ అనేది మనకి ఆల్ ఓవర్ టైప్ లో ఉందండి. సన్న డిజైన్ వచ్చేసి దానిపైన మనకి బ్లాక్ ప్రింట్ అనేది ఉంది. శారీకి పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు, దానికి blouse green colour blouse. Same design లో నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ లెమన్ ఎల్లోకి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది, క్లాస్ గా ఉంది. Lemon yellow and violet colour combination. Same design లో ఇది ఒక colour combination. Combination sari colour అనేది మారుతుందండి. పైన ఉన్న డిజైన్ అయితే మనకి సేమ్ డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ లో మనకి పళ్ళు, దానికి blouse violet colour plain blouse, hands కి బార్డర్ వస్తుంది. ప్యూర్ పల్లవి కాటన్ లో సేమ్ డిజైన్ అనేది చేంజ్ అయిందండి హెవీ క్వాలిటీలో. ఇది వచ్చేసి మీకు వీడియోలో లైట్ గా ఉంది. శారీ కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్, దానిపైన మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది ఉంది. శారీలో పింక్ పైన డార్క్ పింక్ తో డిజైన్ అనేది ఉంది. దానిపైన మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది కూడా ఉంది. కాంట్రాస్ట్ బార్డర్స్ వచ్చేసి బ్లూ కలర్ లో మనకి బార్డర్స్ అనేది ఉంది. ఇలా ఎలిఫెంట్ డిజైన్ ఉందండి. పైన స్మాల్ బుట్ట లాగా వచ్చింది ఎలిఫెంట్లు, కింద బార్డర్ పైన మనకి పెద్ద బాగా ఎలిఫెంట్ డిజైన్ అనేది ఉంది ఇలా. ఇది కూడా మనకి చాలా క్లాస్ గా ఉందండి. పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ పళ్ళు, బోర్డర్ కలర్ కాంబినేషన్ అయినా మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. దీనికి కూడా శారీ ఆల్ ఓవర్ ఉంది కాబట్టి బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్ కి బార్డర్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి lemon yellow and violet colour combination అండి. ఎలిఫెంట్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇవన్నీ మనకి లైట్ కలర్ వచ్చిన శారీ దానిపైన సేమ్ కలర్ కాంబినేషన్ లో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి దానిపైన బ్లాక్ ప్రింట్ అనేది వస్తుంది. కింద బార్డర్, పళ్ళు వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి సీ గ్రీన్ కి మెంతు కలర్ బార్డర్ అండి. సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ అనేది మనకి చేంజ్ అయింది. ఎలిఫెంట్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, కింద బార్డర్. ప్యూర్ పల్లవి కాటన్ లో మనకి హెవీ క్వాలిటీలోనే శారీస్ అండి. పళ్ళు వచ్చేసి డార్క్ మెంతు కలర్ లో మనకి ఆల్ ఓవర్ టైప్ లో డిజైన్ ఉంది పళ్ళులో కూడా. బ్లౌజ్ వచ్చేసి మెంతి కలర్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
Same design లో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి బ్రౌన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఎలిఫెంట్ డిజైన్ లో ఇది ఒక colour combination, dark brown and green colour combination. కింద బార్డర్, బార్డర్ పైన మనకి ఎలిఫెంట్ డిజైన్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు, పళ్ళు కూడా మనకి ఆల్ ఓవర్ టైప్ లో ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండ్ గ్రేప్ కలర్ అండి. ఎలిఫెంట్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు డార్క్ గ్రేప్ కలర్ లో మనకి పళ్ళు, blouse same colour combination plain వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ప్యూర్ పల్లవి కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ టైప్ వస్తుంది. ఇది కూడా లైట్ పింక్ పైన డార్క్ పింక్ తో ఆల్ ఓవర్ లో డిజైన్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్స్ అనేది వస్తుంది. మనకి హెవీ క్వాలిటీలో ఇది ఒక డిజైన్ అండి. మనకి pink and grey colour combination sari వచ్చేసి కింద బార్డర్, శారీకి పళ్ళు వచ్చేసి గ్రే కలర్ పళ్ళు, డార్క్ గ్రే కలర్ పళ్ళు. దానికి బ్లౌజ్ కూడా మనకి డిజైన్ బ్లౌజ్ అనేది వస్తుంది, grey colour blouse. Same Pallavi cotton లో సేమ్ మోడల్లో నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి మిడిల్లో డిజైన్స్ ఆల్ ఓవర్ వస్తాయి, కానీ డిజైన్స్ అనేది కొంచెం కొంచెం చేంజ్ అవుతాయి. శారీ కలర్ వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి. లైట్ గ్రీన్ షేడ్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ బార్డర్. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. కలర్ అనేది చాలా కొత్తగా ఉంది. కింద బార్డర్ ఆల్ ఓవర్ టైప్ లో ఉన్నాయండి ఇవన్నీ మనకి. పళ్ళు వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ పళ్ళు. బ్లౌజ్ కూడా ఈ శారీస్ కి డిజైన్ బ్లౌజ్ అనేది వస్తుంది, మొత్తం ప్రింటింగ్ లో వస్తుంది, బ్లాక్ ప్రింట్ లో violet colour blouse. Pure Pallavi cotton heavy క్వాలిటీలో నెక్స్ట్ శారీ అండి. శారీ కలర్ వచ్చేసి లైట్ సీ గ్రీన్ టైప్ లో ఉందండి. దానిపైన డార్క్ గ్రీన్ లో మనకి డిజైన్ అనేది ఉంది. ఇది కూడా మనకి చాలా క్లాస్ గా ఉంది. బోర్డర్స్ వచ్చేసి మెంతు కలర్ బార్డర్ అనమాట. డిజైన్ కానీ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది కింద బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు మెంతు కలర్ పళ్ళు, దానికి blouse. Pure Pallavi cotton heavy క్వాలిటీలో నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి లైట్ లెమన్ ఎల్లోకి మనకి పైన ఆరెంజ్ కలర్ తో డిజైన్ వచ్చిందండి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి నేవీ బ్లూ బార్డర్ వచ్చింది, బాగా డార్క్ నేవీ బ్లూ వచ్చింది. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ గా మ్యాంగో డిజైన్ అనేది ఉంది. కింద బార్డర్ సేమ్ బార్డర్స్ అండి టూ సైడ్స్. పళ్ళు వచ్చేసి మనకి డార్క్ నేవీ బ్లూలో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్ వచ్చేసి navy blue blouse. Next sari అండి. శారీ కలర్ వచ్చేసి లైట్ బ్రౌన్ పైన డార్క్ చాక్లెట్ కలర్ లో మనకి డిజైన్ అనేది ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ లో బార్డర్ డిజైన్ అనేది ఉంది. ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉందండి, మనకి చాలా క్లాస్ గా ఉంది మనకి. కింద బార్డర్, పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు, దానికి blouse green colour blouse.
ప్యూర్ పల్లవి కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి లైట్ పింక్ కలర్. మీకు వీడియోలో అయితే మరీ లైట్ గా ఉందండి. కలర్ వచ్చేసి బేబీ పింక్ పైన డార్క్ రాణి పింక్ లో డిజైన్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్, దానిపైన మ్యాంగో డిజైన్ అనేది ఉందండి. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి నావీ బ్లూ బార్డర్, చాలా క్లాస్ గా ఉందండి. ఇది కూడా మనకి శారీ కింద బార్డర్ హెవీ క్వాలిటీలో ఉందండి. క్లాత్ వచ్చేసి చాలా బాగుంది. 120 కౌంట్ లో. పళ్ళు వచ్చేసి నావీ బ్లూ పళ్ళు, దానికి blouse navy blue blouse. Next sari అండి, brown and green combination, same design mango design, ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ మోడల్ వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చి దానిపైన మళ్ళీ మనకి మ్యాంగో డిజైన్ అనేది ఉందండి. ఆల్ ఓవర్ టైప్ లో కింద బోర్డర్, శారీకి పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు, బార్డర్ లో వచ్చిందే మనకి డిజైన్ పళ్ళులో కూడా వస్తుంది. దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి lemon yellow and violet colour combination అండి. సేమ్ డిజైన్ ఇది ఒక కలర్ కాంబినేషన్, మ్యాంగో డిజైన్ ఇది ఒక colour combination. Light lemon yellow పైన డార్క్ ఎల్లోలో మనకి డిజైన్ అనేది ఉంది, సెల్ఫ్ డిజైన్. దానిపైన మనకి మ్యాంగో డిజైన్ అనేది ఉంది. కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి వైలెట్ కలర్ బార్డర్. శారీకి పళ్ళు కూడా మనకి డార్క్ వైలెట్ కలర్ లో మనకి పళ్ళు అనేది ఉంది. సేమ్ బార్డర్ లో ఏ డిజైన్ అయితే ఉందో పళ్ళులో కూడా అదే వస్తుంది. దానికి blouse violet colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి green and grape colour sari అండి. మ్యాంగో డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు గ్రేప్ కలర్ పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చి సేమ్ డిజైన్ లో ఇది వచ్చేసి లైట్ సీ బ్లూ అండి. దాని కాంట్రాస్ట్ గా మనకి టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి డార్క్ మెంత్ కలర్ లో మనకి two sides borders. Same design లో ఏదో కలర్ కాంబినేషన్ మ్యాంగో డిజైన్ లో కింద బార్డర్, శారీకి పళ్ళు డార్క్ మెంత్ కలర్ లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. ప్యూర్ పల్లవి కాటన్ హెవీ క్వాలిటీలో నెక్స్ట్ మోడల్ అండి. ఇది మనకి ఆల్ ఓవర్ టైప్ లో ఉంది, బటర్ఫ్లై డిజైన్ అండి. మంచి ఆఫ్ వైట్ పైన ఎల్లో కలర్ లో మనకి డిజైన్ అనేది ఉంది. ఆఫ్ వైట్ అంటే light lemon yellow off white అండి. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి నావీ బ్లూ బార్డర్. ఇది మనకి ఆల్ ఓవర్ టైప్ లో ఉంది డిజైన్ అనేది. Contrast border navy blue border, పళ్ళు కూడా మనకి నావీ బ్లూ పళ్ళు, హెవీ క్వాలిటీ అండి మనకి పల్వై కాటన్ లో. దానికి బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ అనేది వచ్చింది, ప్రింటింగ్. నెక్స్ట్ శారీ అండి, లైట్ సీ గ్రీన్ కి మనకి గ్రీన్ తో మ్యాంగో డిజైన్ వచ్చేసి డార్క్ బార్డర్ వచ్చేసి మెంతి కలర్ బార్డర్ అనేది ఉంది. డిజైన్ బాగుందండి. ఇది కూడా మనకి కింద బార్డర్, శారీకి పళ్ళు ఎల్లో కలర్, డార్క్ ఎల్లో కలర్ లో పళ్ళు, దానికి బ్లౌజ్.
ప్యూర్ పల్లవి కాటన్ హెవీ క్వాలిటీలో నెక్స్ట్ శారీ వచ్చి మిడిల్లో వచ్చేసి లైట్ బ్రౌన్ పైన చాక్లెట్ కలర్ లో ఉందండి. సేమ్ కాంబినేషన్ వచ్చింది కానీ మనకి బార్డర్ డిజైన్ అనేది చేంజ్ అయింది. ఇది వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసి లైట్ గ్రీన్ కి మ్యాంగో డిజైన్ అనేది ఉందండి. ఆల్ ఓవర్ గా బుటా టైప్ లో ఉంది మనకి బార్డర్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంది. కింద బార్డర్, పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు, దానికి బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ లో బ్లౌజ్ అనేది వచ్చింది. ఇవన్నీ మన క్వాలిటీ వచ్చేసి హెవీ క్వాలిటీ అండి, చాలా బాగుంది, క్లాస్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాల్సిన వాట్సాప్ నంబర్ 9985692476. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.